నమస్కారం. మనం ఎన్నో పురాణ పాత్రల్ని చూసాం. ఆ పురాణ పాత్రల్ని సినిమాలలో చూసాం, టీవీ సీరియళ్లలో చూసాం, అంతేకాదు అచ్చైన పుస్తకాలలో కూడా చూసాం. మనకు ఒక విషయం స్పష్టంగా ఏం కనిపిస్తుందంటే, ఆ పురాణ పాత్రలన్నీ బంగారు కిరీటాలు, బంగారు ఆభరణాలు వేసుకొని ఉంటాయి. వెండి గదలు, ఉక్కుతో తయారు చేసిన బాణాలు, ఇట్లాంటి ఆయుధాలు కూడా అవి పట్టుకొని ఉంటాయి. అవన్నీ చూస్తూ చూస్తూ ఉండగా నాకొక్క అనుమానం కలిగింది. అసలు ఈ లోహాలు మానవ జీవితంలో ఎప్పటి నుండి ప్రారంభమయ్యాయి? ఈ అనుమానం ఎందుకు వచ్చింది అంటే, వేదాలు పురాణాలు అన్నీ మాకు ఆ దేవదేవుడే ఇచ్చిపోయాడు అని చెప్పుకుంటారు కదా మనువాదులు. సరే, ఆ దేవదేవుడు అనేవాడు ఎప్పుడొచ్చాడు, ఎవరికిచ్చాడు అనేదానికి ఆధారం ఇప్పటి వరకు లేదు. ఇక ముందు కూడా దొరుకుతుందన్న నమ్మకం కూడా లేదు. అది కాకుండా మరొక అభిప్రాయం వాళ్ళు ఏం చెప్తారంటే, ఇవన్నీ ఇప్పటివా, ఎప్పుడో లక్షల ఏళ్ల కింది జరిగిన విశేషాలు. ఆ మహాభారత యుద్ధమైనా రామరావణ యుద్ధమైనా అవన్నీ ఇప్పటివి కావు, లక్షల ఏళ్ల కింద జరిగినవి అని చెప్తారు. దానికి నిర్దిష్టమైన సమయం, కాలం ఏమి చెప్పరు. సరే, వాటిని అట్లా ఉండనిచ్చి నేను అసలు ఈ లోహాలు ఎప్పుడు మానవ జీవితంలోకి ఎలా వచ్చాయి అనేది కొంచెం విషయం తెలుసుకుందామని లోతులోకి వెళ్ళాను. సరే, లక్షల సంవత్సరాల కింద అవన్నీ జరిగాయి అని చెప్పటం అబద్ధమే. దేవుడే దిగొచ్చి ఇవన్నీ మాకిచ్చాడు అనేది పచ్చి అబద్ధం. లక్షల ఏళ్ల క్రిందే ఇవి జరిగాయి, మన దేవదేవతలందరూ నిజంగా ఉన్నారు, వాళ్ళ కాలం అది అని చెప్తారు. అది కూడా అబద్ధమే. ఎందుకు అంటే లక్షల సంవత్సరాల క్రితం మానవ పరిణామ దశలు జరుగుతూ ఉన్నాయి. అప్పటికి మానవుడు ఇంకా పూర్తిగా ఏర్పడలేదు, హోమోసేపియన్ రాలేదు. హోమోసేపియన్ రావటానికి అంతకు ముందు జాతులు ఒకదాని తర్వాత ఒకటి వస్తూ వస్తూ ఉన్నాయి. సంపూర్ణ మానవుడు ఇంకా అప్పటికి రానే లేదు. సరే, ఇంకా వాళ్ళు ఆది మానవులే అనుకుందాం. ఆది మానవులే లోహాలు ఎప్పటి నుంచి వాడారు అంటే లక్షల ఏళ్ల క్రితం లోహాలు లేనే లేవు. మనకు వైజ్ఞానికంగా అందుతున్న ఆధారాల ప్రకారం లోహయుగం అనేది నాలుగు వేల ఐదు వందల బీసీఈ నుంచి ప్రారంభమైంది. ఈ బీసీఈ అంటే ఏమిటి? బిఫోర్ కామన్ ఎరా, సాధారణ శకానికి ముందు.
మనం జీవిస్తున్న ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము సాధారణ శకం, కామన్ ఎరా. మనం బతుకుతున్న ఈ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఏదైతే ఉందో దీన్ని రెండు వేల ఇరవై ఐదు సిఈ అని అంటాం, కామన్ ఎరా. ఇంతకు కామన్ ఎరాకు ముందు జరిగింది బిఫోర్ కామన్ ఎరా, సాధారణ శకానికి ముందు. అయితే ఈ లోహయుగం ఎప్పుడూ నాలుగు వేల ఐదు వందల బీసీఈలో ప్రారంభమైంది. మొట్టమొదలు రాగి, తరువాత కంచు, ఆ తరువాత ఇనుము వంటి లోహాలు క్రమక్రమంగా మనిషి కనుక్కున్నాడు. అందువల్ల ఈ లోహయుగాన్ని మనము ఈ విధంగా విభజించుకోవచ్చు. రాగి యుగము చాల్కోలిథిక్ ఏజ్, కంచు యుగము బ్రాంజ్ ఏజ్, ఇనుప యుగము ఐరన్ ఏజ్. ఈ యుగాలు ఏవైతే ఉన్నాయో వాటికి నిర్దిష్టమైన కాలం ఉంది. ఉదాహరణకు సాధారణ శకానికి ముందు నాలుగు వేల ఐదు వందల నుండి మూడు వేల ఐదు వందల మధ్య కాలంలో, అంటే బీసీఈ బిఫోర్ కామన్ ఎరాలో, మధ్యప్రాచ్యంలో అంటే మిడిల్ ఈస్టులో, మన భారత ఉపఖండంలో, ఐరోపాలో ఈ రాగి బయటపడింది. రాగితో వస్తువులు తయారు చేసుకోవటం, పరికరాలు తయారు చేసుకోవటం ప్రారంభమైంది. ఆ తరువాత చాలా కాలానికి కంచు వాడకం ప్రారంభమైంది. అదెప్పుడు? మూడు వేల మూడు వందల నుండి ఒక వెయ్యి రెండు వందల బీసీఈ బిఫోర్ కామన్ ఎరా, సాధారణ శకం. ఈ మధ్య సమయంలో మూడు వేల మూడు వందల నుండి ఒక వెయ్యి రెండు వందల మధ్య కాలంలో కంచు యుగం ప్రారంభమైంది. ఇది ఎక్కడ? మన భారతదేశంలోని హరప్పా నాగరికతలో వీటి ఆనవాళ్లు బయటపడ్డాయి. అంతేకాదు చైనాలో కూడా బయటపడ్డాయి. చైనాలో ఇంకొక విషయం ఏమిటంటే రాగి, తగరం ఆ రెండింటి మిశ్రమాలతో కూడా వస్తువులు తయారు చేయటం ప్రారంభమైంది. అక్కడి నుండి కొంతకాలం జరగగా జరగగా సాధారణ శకానికి ముందు ఒక వెయ్యి రెండు వందల నుండి మధ్య ప్రాచ్యంలో అంటే మిడిల్ ఈస్టులో ఇనుప యుగం ప్రారంభమైంది. ఇనుప సామానులు, ఇనుప పరికరాలు, ఇనుముతో ఆయుధాలు తయారు చేసుకోవటం ప్రారంభమైంది. అన్ని రకాల ఉపకరణాలు అప్పుడే తయారయ్యాయి ఒక వెయ్యి రెండు వందల బీసీఈ నుండి. వీటికి మనకి ఇక్కడ భారతదేశంలో చూస్తే హరప్పా నాగరికత ఉంది. దానిలో దొరికిన ఆధారాలన్నీ మనకు ఈ విషయాలే ధృవపరుస్తున్నాయి. ఇక్కడ భారతదేశంలో నాలుగు వేల బీసీఈ నుండి రెండు వేల ఆరు వందల బీసీఈ మధ్యకాలంలో మనం ఇక్కడ కంచు వాడకం, రాగి వాడకం జరిగింది, చేసుకున్నాం. ఆ తర్వాత ఇనుప యుగం ప్రారంభమైంది. ఇట్లా కాలం గడుస్తున్న కొద్దీ, మనిషి కొత్త కొత్త విషయాలు తెలుసుకుంటున్న కొద్దీ, కొత్త లోహాలు కనుక్కుంటున్న కొద్దీ, వాటితో పరికరాలు పనిముట్లు తయారు చేసుకుంటున్న కొద్దీ ఆయుధాలు కూడా తయారు చేసుకుంటూ వచ్చాడు. ఈ కాలానికి ముందు ఈ కాలానికి ముందు ఆదిమానవులు ఉన్నారు, మానవ జాతులు ఉన్నాయి. అయితే లోహాలు లేకుండానే వారి జీవనం సాగింది. ఇది మనకు సైన్సు నిర్ధారిస్తున్న విషయం. ఇకపోతే మన హిందూ దేవీ దేవతల పాత్రలు, వాళ్ళు ధరించిన బంగారు వెండి ఆభరణాలు, ఆయుధాలు, వాటి విషయానికి వస్తే అవి ఏ రవివర్మ లాంటి చిత్రకారుడు కూర్చొని గీసినవి. ఆయన ఎట్లా గీశాడు? ఆయన సమకాలీనంలో చూస్తున్న రాజకుమారుల ఆభరణాలు, ఆయుధాలు వాటిని చూసి ఆనాటి దేవతల ఆభరణాలు, ఆయుధాలు ఇలాగా ఉండి ఉంటాయి అని ఆయన ఊహించి చిత్రించిన చిత్రాలవి. ఒక్క రవివర్మే కాదు, అక్కడ నార్త్ ఇండియా గుజరాత్లో కూడా ఒక ప్రసిద్ధ చిత్రకారుడు ఉండేవాడు. ఆయన కూడా ఒక రాజస్థానంలో ఉండి గీస్తుండేవాడు. అయితే ఇట్లాంటి చిత్రకారులకు ఎవరు స్ఫూర్తినిచ్చారు అంటే ఆనాటి బౌద్ధ శిల్పాలే స్ఫూర్తినిచ్చాయి. ఆనాటి నుంచి ఈనాటి వరకు మీరు ఏ దేవుడు తీసుకున్నా, ఏ దేవత తీసుకున్నా వాటన్నిటికీ మూలాలు బౌద్ధ శిల్పాల నుండి తీసుకున్నవే. రవివర్మ లాంటి చిత్రకారుడే బౌద్ధ శిల్పాల్ని చూసి ఆ రూపురేఖలన్నిటినీ చిత్రించుకొని వాటికి అనుగుణంగా చేతిలో ఆయుధాలు, ఒంటి మీద ఆభరణాలు అవన్నీ తర్వాత పెట్టుకున్నాడు. వాటిని చూసిన తర్వాత ఈ సినిమా వాళ్ళు సినిమాలు తీయటం, సీరియళ్ళు తీయటం మొదలైంది. మనకు ఒక ఇంప్రెషన్ ఏమిచ్చారంటే దేవతలంటే ఇట్లా ఉంటారు, ఇంత వెండి బంగారాలతో ఉంటారు అనే ఒక ఇంప్రెషన్ మొదలైంది. అయితే అవి వాస్తవాలు కాదు, వాస్తవాలు ఇవి. ఆ బుద్ధుడు కొన్ని ఆభరణాలు ధరించి ఉన్నాడు కదా, ఆ కాలంలో కూడా ఆ నర్తకీమణులు ఆభరణాలు ధరించారంటే అది ఎప్పుడూ సాధారణ శకానికి చాలా దగ్గరలో ఐదు వందల సంవత్సరాల క్రితం. మనం సాధారణ శకానికి ముందు లోహాల యుగం గురించి మనం ఇప్పుడు చెప్పుకున్నాం. ఇది సాధారణ శకానికి ముందు. అశోకుడెప్పుడు? సాధారణ శకానికి ముందు మూడు వందల ఏళ్ల ప్రాంతం.
అంతకంటే ఇంకా ముందు గౌతమ బుద్ధుడు ఐదు వందల ఏళ్ల నాటి ప్రాంతం. అప్పటికే లోహాలు వాడుకలోకి వస్తున్నాయి. మరీ ముఖ్యంగా బుద్ధుడు రాజకుమారుడు. ఆయనను బోధిసత్వుడుగా రాజకుమారుడిగా చూడాలనుకొని ఆనాటి శిల్పులు ఆయనని రాజకుమారుడిగా చిత్రించుకున్నారు, ఆభరణాలతోటి చిత్రించుకున్నారు. వాటిని స్ఫూర్తిగా తీసుకొని తర్వాత హిందూ దేవీ దేవతల చిత్రాలు శిల్పాలు తర్వాత చెక్కుకున్నారు. బుద్ధుడి తల్లి మాయాదేవి శిల్పాలని మార్చి మహాలక్ష్మి శిల్పాలు అని తర్వాత వీళ్ళు రూపు కట్టించుకున్నారు. అయితే మనం రూట్ దగ్గరికి పోయి ఆ వేరు ఎక్కడుంది, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చింది అనేది పరిశీలిస్తూ వస్తే మనకు వాస్తవాలు నిజాలు అవగతం అవుతాయి. అట్లా కాకుండా మాకు వాస్తవాలు ఏమీ అక్కర్లేదు, ఇదే బాగుంది, మేము వీటినే నమ్ముకుంటూ కూర్చుంటాము అన్న వాళ్లతో మనకు పేచీ లేదు. నిజాలు తెలుసుకుందాము, అసలు ఏం జరిగి ఉండుంటుంది అన్న ఉత్సుకత ఉత్సాహం ఉన్న వాళ్లకు ఈ విషయాలు ఏమైనా పనికొస్తే పనికొస్తాయేమో. అందుకని నేను ఇక్కడ అసలు లోహాలు ఎప్పుడు మొదలయ్యాయి, ఆయుధాలు ఎట్లా వచ్చాయి, అవి నిజ జీవితంలోకి ఎట్లా వస్తూ ఉన్నాయి అనే విషయాలు నేను ప్రారంభంలో కొన్ని మీకు చెప్పాను. సో మనము భ్రమల్లో బతుకుదామన్న వాళ్లతో మనకు పేచీ లేదు, నేను చెప్పాను కదా. వాస్తవాలు తెలుసుకుందామన్న వాళ్లకు మనం కొన్ని నిజాలు వాస్తవాలు ఇస్తూ ఉండాలి. హేతుబద్ధంగా ఆలోచించే దృష్టికోణాన్ని మనం ప్రజల్లో కలిగించాలి. ప్రతి వాడిలో వివేకం ఉంటుంది, ఆ వివేకాన్ని తట్టి లేపాలి. నాయన, నీ మెదడును నువ్వు ఉపయోగించు అని చెప్పటమే. బుద్ధుడు కూడా అదే చెప్పాడు. నేనేదో బోధలు చేశాను అన్ని మీరు నమ్మండి అని ఆయన ఏం చెప్పలే. నేను చెప్పినా మీరు నమ్మకండి, మీ బుద్ధిని వివేచనను ఉపయోగించి ఆలోచించి చూసుకోండి, మీకు ఇది సబబు అంటేనే నమ్మండి అని చెప్పాడు ఆయన. అందువల్ల మనం ప్రతి వాళ్లకు విషయాలు అందించి హేతుబద్ధంగా ఆలోచించమని కోరటం తప్ప మనం బలవంతంగా ఎవరిని ఏం చేయలేం.